కార్తీక పురాణం పదవ అధ్యాయం. అజామిలుని పూర్వజన్మ వృత్తాంతము. జనకుడు వశిష్ఠుల వారిని గాంచి, మునిశ్రేష్ఠ, అసలు ఈ అజామిలుడు ఎవరు? వాడి పూర్వజన్మం ఎటువంటిది? పూర్వజన్మమున ఎట్టి పాపములు చేసియుండెను? ఇప్పుడీ విష్ణుదూతలు వైకుంఠంనకు తీసుకుపోయిన తరువాత ఏమి జరిగెను? వివరించమని ప్రార్థించెను. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుడు జనక మహారాజును చూసి ఇలా పలికెను. జనక, అజామిలుని విష్ణుదూతలు వైకుంఠంనకు తీసుకుపోయిన తరువాత యమకింకరులు తమ ప్రభువగు యమధర్మరాజు వద్దకు వెళ్ళి, ప్రభు, తమ ఆజ్ఞ ప్రకారం అజామిలుణ్ణి తీసుకువచ్చుటకు వెళ్ళగా అచట విష్ణుదూతలు వచ్చారు. మాతో వాదించి అజామిలుణ్ణి విమానం ఎక్కించుకుని వైకుంఠంనకు తీసుకుని వెళ్లారు. మేము చేయునది ఏమీ లేక ఇలా విచారించుచు ఇచటకు వచ్చాము అని భయకంపితులై విన్నవించుకున్నారు. ఔరా, ఎంత పని జరిగెను! ఎప్పుడూ ఇటు విధంగా జరిగి ఉండలేదే. దీనికి బలమైన కారణం ఏదో ఉండి ఉండవచ్చును అని యముడు తమ దివ్య దృష్టితో అజామిలుని పూర్వజన్మ వృత్తాంతం తెలుసుకుని, ఓహో, అది ఆ సంగతి అని తన అవసాన కాలమున నారాయణ అని వైకుంఠవాసుని నామస్మరణ చేసియుండెను. అందులకుగాను విష్ణుదూతలు వచ్చి వానిని తీసుకుపోయిరి. తెలియకగాని తెలిసిగాని మృత్యు సమయమున హరినామస్మరణం ఎవరు చేయుదురో వారికి వైకుంఠ ప్రాప్తి తప్పక కలుగును. కనుక అజామిలునకు వైకుంఠ ప్రాప్తి కలిగెను కదా అని అనుకొనెను. అజామిలుడు పూర్వజన్మలో మహారాష్ట్రం దేశమున ఒకానొక శివాలయంలో అర్చకుడుగా ఉండెను. అతడు తన అపురూపమైన అందం చేతను, సిరి సంపదల చేతను, బలము చేతను గర్విష్టి శివారాధన చేయక, శివాలయము యొక్క ధనమును అపహరించుకొని శివుని విగ్రహం వద్ద దీపధూప నైవేద్యాలు ఉంచక దుష్ట సహవాసములు మరిగి విచ్చలవిడిగా తిరుగుచుండెడివాడు. ఒకప్పుడు శివాలయంలో పరమేశ్వరునికి ఎదురుగా పాదములుంచి పరుకునేవాడు. ఇతనొక బీద బ్రాహ్మణ స్త్రీతో రహస్య సంబంధముండేది. ఆమె కూడా అందమైన దగుట్ల చేత చేయునది ఏమీ లేక ఆమె భర్త చూసి చూడనట్లుగా ఉండి భిక్షాటనకై ఊరూరు తిరుగుచూ ఏదో ఒక వేళకు ఇంటికి వచ్చి కాలం గడుపుచుండెను. ఒకనాడు పొరుగురికి వెళ్లి యాచన చేసి పెద్ద మూటతో బియ్యము కూరలు నెత్తిన పెట్టుకుని వచ్చి అలసిపోయి, నాకు ఈరోజు చాలా ఆకలిగా ఉన్నది, త్వరగా వంట చేసి పెట్టుమని భార్యను అడిగెను. అందుకామె చీదరించుకొనుచు నిర్లక్ష్యంతో కాళ్ళు కడుగుటకు నీళ్లు కూడా ఇవ్వక, అతని వంక కన్నెత్తైన చూడక వీటినిపై మనస్సు గలదై మగని తూలనాడి భర్తకు కోపం వచ్చేలా ప్రవర్తించెను. భర్త మూలనున్న కర్రతో ఆమెను చితకబాదెను. అంతా ఆమె భర్త చేతి నుండి కర్ర లాక్కొని భర్తను రెండింతలు కొట్టి బయటకు త్రోసివేసి తలుపులు మూసివేసెను. అతడు చేయునది ఏమీ లేక భార్యపై విసుగు చెందుట వలన ఇక ఇంటి ముఖము పట్టరాదని తలపోసి దేశాటనకు వెళ్ళెను. భర్త ఇంటి నుండి వెళ్ళిపోయెనని సంతోషించి ఆమె ఆ రాత్రి బాగా ముస్తాబై వీధి అరుగుపై కూర్చుని ఒక చాకలివాడు ఆ దారిన పోవుచుండగా అతనిని పిలిచి, ఓయి, నీవు ఈ రాత్రి నాతో రతిక్రీడ సలుపుటకు రమ్మని కోరెను. అంత ఆ చాకలి, తల్లి, నీవు బ్రాహ్మణ పడతివి, నేను నీచకులస్థుడను, చాకలివాడిని, మరీ విధముగా పిలుచుట యుక్తము కాదు అని నేనెట్టి పాపము చేయజాలను అని బుద్ధి చెప్పి వెళ్ళిపోయెను. ఆమె చాకలివాని అమాయకత్వమునకు లోలోపల నవ్వుకుని అచట నుండి బయలుదేరి ఆ గ్రామ శివార్చుని కడకి వెళ్ళి తన కోరిక తీర్చమని పరిపరి విధాలా బ్రతిమలాడి తనతో ఉండి ఉదయమే ఇంటికి వచ్చి, అయ్యో, నేనెంతటి పాపమున కోడిగట్టి తిని అగ్నిసాక్షిగా పెండ్లాడిన భర్తను ఇంటి నుండి వెళ్ళగొట్టి క్షణికమైన వాంఛతో మహాపరాధము చేసి తిని అని పశ్చాత్తాపకొంది ఒక కూలివానిని పిలిచి కొంత ధనమిచ్చి తన భర్తను వెతికి తీసుకురావలసిందిగా పంపెను. కొన్ని దినములు గడిచిన తర్వాత భర్త ఇంటికి రాగా పాదములపై పడి తన తప్పులను క్షమించమని ప్రార్థించెను. అప్పటి నుండి మంచి నడవడికను అవలంబించి భర్త అనురాగమునకు పాత్రురాలయ్యెను. కొంతకాలమునకు శివార్చకునికి ఏదో వ్యాధి సంక్రమించి దినదినము క్షీణించుచు మరణించెను. అతడు రౌరవాది నరకకూపముల నుండి నానాబాధలు పొంది మరలా నరజన్మమెత్తి సత్యవ్రతుడను బ్రాహ్మణోత్తమునకు కుమారుడై కార్తీక మాసమున నదీ స్నానము చేసి దేవతా దర్శనం చేసియుండుట వలన నేడు జన్మజన్మల పాపములు నశించుట చేత అజామిళుడై పుట్టెను. ఇప్పటికీ తన అవసాన కాలమున నారాయణ అని శ్రీహరిని స్మరించుట వలన వైకుంఠమునకు పోయెను. బ్రాహ్మణుని భార్యయగు ఆ కామిని కూడా రోగగ్రస్తురాలై చనిపోయెను. అనేక యమయాతనలు అనుభవించి ఒక మాలవాని ఇంట జన్మించెను. ఆ మాలవాడు ఆ పిల్ల జన్మరాశి చూపించగా తండ్రికి గండమున పుట్టిందని జ్యోతిష్కుడు చెప్పెను. అతను శిశువును తీసుకుపోయి అడవియందు వదిలిపెట్టెను. అంతలో ఒక విప్రుడు ఆ దారిన పోవుచు పిల్ల ఏడుపు విని జాలి కలిగి తీసుకుని పోయి తన ఇంట దాసికిచ్చి పోషించమనెను. ఆ బాలికని అజామిళుడు ప్రేమించెను. వారి పూర్వజన్మ వృత్తాంతమే ఇది. నిర్మలమైన మనస్సుతో శ్రీహరిని ధ్యానించుట, దాన ధర్మములు, శ్రీహరి కథలను ఆలకించుట, కార్తీక మాస స్నాన ప్రభావముల వలన ఎటువంటి వారైనను మోక్షం పొందగలరు. కనుక కార్తీక మాసమందు వ్రతములు, పురాణ శ్రవణములు చేసిన వారు ఇహపరలోకంలో సుఖములు పొందగలరు. పదవ రోజు అధ్యాయం సమాప్తం. ఓం నమః శివాయ.